ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
డిసెంబర్‌లో సినిమా జాతర షురూ కాబోతోంది. ఒకవైపేమో తెలుగు సినిమాలు, ఇంకొక వైపు డబ్బింగ్ సినిమాలు. మీరా మేమా అన్నట్టు బాక్స్ ఆఫీస్ దగ్గర పోటా పోటీకి సిద్ధమవుతున్నాయి అన్ని సినిమాలు. అందులో కొన్ని డబ్బింగ్ సినిమాలైతే మరీ డేంజర్, మన సినిమాలకే ఎర్త్ పెట్టేసేలా కనిపిస్తున్నాయి. మరి డిసెంబర్ వార్ ఎలా ఉండబోతోంది? ఈసారి ఎవరెవరు రేస్లో ఉన్నారో let's watch.
December అనగానే అందరికీ ముందుగా గుర్తొచ్చే సినిమా అఖండ 2. బాలయ్య హీరోగా బోయపాటి తెరకెక్కిస్తున్న ఈ చిత్రంపై అంచనాలు ఎలా ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పాలా? ప్రీ రిలీజ్ బిజినెస్ తోనే 150 కోట్ల మార్క్ టచ్ చేస్తున్నారు బాలయ్య. డిసెంబర్ 5న సోలోగా తాండవం ఆడడానికి వస్తున్నారు అఖండ. తాజాగా ట్రైలర్ రప్పాడిస్తోంది. అఖండ 2 ట్రైలర్ చూశాక సినిమాపై అంచనాలు ఆకాశానికి చేరిపోయాయి. మరోవైపు డిసెంబర్ 6న శర్వానంద్ బైకర్ సినిమా విడుదల కాబోతోంది. వరుస ఫ్లాపుల్లో ఉన్న శర్వాకి బైకర్ కీలకంగా మారింది. ఇదొచ్చిన వారానికి మోగ్లీ అంటూ రాబోతున్నారు రోషన్ కనకాల. యాంకర్ సుమా కొడుకుగా ఇండస్ట్రీకి వచ్చిన రోషన్ మోగ్లీతో తనకంటూ ప్రత్యేక గుర్తింపు కోసం పాకులాడుతున్నారు. డిసెంబర్ 12న రాబోతోంది ఈ సినిమా. డిసెంబర్ 25న పెద్ద యుద్ధమే జరగబోతోంది. క్రిస్మస్ డేట్ లాక్ చేసినా అక్కడి నుంచి తప్పుకుంది అడవిశేష్ డెకాయిట్ సినిమా. అదే రోజు రోషన్ మేకా నటిస్తున్న ఛాంపియన్, ఆది సాయి కుమార్ శంభాలా, గుణశేఖర్ యూఫోరియా లాంటి సినిమాలు రాబోతున్నాయి. కానీ వీటన్నిటికీ డిసెంబర్ 19న రాబోయే అవతార్ 3తో పెద్ద పోటీ ఎదురుకాబోతోంది. డిసెంబర్లో డబ్బింగ్ దండయాత్ర కూడా జరగనుంది. ప్రదీప్ రంగనాథన్ LIK December 18న రిలీజ్ కాబోతోంది. ఇక కార్తీ హీరోగా నటిస్తున్న వావాతియార్ డిసెంబర్లోనే తెలుగులో అన్నగారు వస్తారుగా విడుదల కాబోతోంది. అఖండ 2తో పోటీకి సై అంటున్నారు కార్తీ. అలాగే సూర్య నటిస్తున్న కరుప్పు కూడా డిసెంబర్లోనే విడుదల కాబోతోందని తెలుస్తోంది. మొత్తానికి ఈసారి డిసెంబర్ అంతా హౌస్ఫుల్ అయిపోయింది.